ఏయ్,
एक छोटी सी లవ్ స్టోరీ సల్మా. అంగే పార్ మ్యూజిక్. ఒక అందమైన అమ్మాయి, ఒక సోసో అబ్బాయి. గుడి చుట్టూ అమ్మాయి, అమ్మాయి చుట్టూ అబ్బాయి. అబ్బాయి అమ్మాయిని లవ్ చేస్తున్నాడు, చెప్పడానికి ట్రై చేస్తున్నాడు, చేస్తూనే ఉన్నాడు. చెప్పలేక ఫైనల్లీ ఒక లవ్ లెటర్ రాశాడు. కానీ ఏం లాభం, ఇవ్వలేకపోయాడు. ఈ కహానీలో ట్విస్ట్ ఏంటంటే, ఇన్నాళ్ళు అబ్బాయి ప్రేమిస్తున్నట్టు అమ్మాయికి తెలీదు, నిన్ననే అమ్మాయికి తెలిసినట్టు అబ్బాయికి తెలీదు. ఇదంతా మనకు తెలుసని వాళ్ళకి తెలీదు. అది మ్యాటర్.
నిజంగానా? మనకు తెలియకుండా ఇంత స్టోరీ జరిగిందా? చాలా ఎదిగిపోయారా వీళ్ళు.
చాలా. ఏయ్ వస్తున్నారు. ఎరా నాన్న, దర్శనం బాగా
అవుతావు బాబు, అవుతావు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా అవుతావు.
అవుతావు.
రాజు, రేయ్ ఇట్రా. రాజు, నేను న్యూయార్క్లో ఉన్న పెద్దలతో మాట్లాడాను.
అత్త,
ఆయన అన్ని అరేంజ్మెంట్స్ చేస్తా అన్నారు. నువ్వేం చేయక్కర్లా. ఆ పేపర్స్ ఇరా తమ్ముడు, ఇవి ఫిల్ చేసి పంపిస్తే చాలు. 2 నెలల్లో నువ్వు అమెరికాలో ఉంటావు.
అత్త, నాకు అమెరికా వెళ్ళాలని లేదు. నేను చక్కగా ఇక్కడే ఉండి డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నాను.
నీకు వెళ్ళాలని లేదని నాకు తెలుసు, కానీ ఇక్కడుండి బర్రెలు కాసుకునే వాడికిచ్చి బేబీని పెళ్లి చేయడం నాకు ఇష్టం లేదు. ఏదో మా తమ్ముడికి ఇచ్చిన మాట కోసం ఒప్పుకుంటున్నా. నా ఇద్దరు కూతుళ్ళు అమెరికాలో ఉన్నారు. నా మూడో కూతురు కూడా అమెరికాలోనే ఉండాలి. కాదు కూడదు అని ఇక్కడే ఉన్నావు అనుకో, ఇదిగో ఇలా కాని పనులు చేసి 50 ఎకరాల పొలాన్ని 5 ఎకరాలు చేశాడు మీ నాన్న. ఆ మిగిలింది నువ్వు తగలేయాలి. నీకు నచ్చినా నచ్చకపోయినా నే చెప్పింది విని అమెరికా వెళ్ళావనుకో, అందరిలాగా సంపాదించుకోవచ్చు. తమ్ముడు, ఇక నేను బయలుదేరతా, చాలా పనులున్నాయి. హలో, అప్పు తీర్చమని ఎన్నిసార్లు చెప్పాలరా మీకు? డబ్బులు తీసుకునేటప్పుడు ఇంట్రెస్ట్ ఇచ్చేటప్పుడు ఉండదా?
రాజు, నేను నీకు ఏ తప్పు ఏదొప్పు చెప్పే పరిస్థితుల్లో లేను. ఎందుకంటే జీవితంలో నేను ఏ గొప్ప నిర్ణయాలు తీసుకోలేకపోయాను. నేను నీ వయసులో ఉన్నప్పుడు నాకు ఆర్మీలో ఉద్యోగం వచ్చింది. అది మా నాన్నగారికి ఇష్టం లేదు. మనకింత ఆస్తి ఉండగా 2000 రూపాయల కోసం ఆ ఉద్యోగం ఎందుకురా అన్నాడాయన. నేను ఆగిపోయాను. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుందిరా, ఆగిపోకుండా ఉండాల్సిందే అని. అది 2000 రూపాయల కోసం కాదు, ఇష్టపడ్డ పనిని చేశామన్న సంతృప్తి కోసం. ఇదంతా నీకెందుకు చెప్పాను అంటే, ఎంతమంది ఎన్ని చెప్పినా నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వు. ఆలోచించుకో.
ఓయ్, నువ్వు నన్ను చూసి కన్నుకొట్టావా?
నేనా? లేదే. ఏరా అది, నేను కనుకొట్టానా?
లేదే.
ఏరా రాజు?
అస్సలు లేదే. హలో, హాయ్. నా గురించి కదా? రేయ్, మన జూనియర్ దీపికారా.
దీపికానా? వద్దురా బాబు,
కట్ చేస్తావేంట్రా, కనీసం మెసేజ్ అయినా పెట్టు.
లైట్ రా.
అట్లీస్ట్ లెటర్ అయినా రాయరా. నువ్వు చెప్పు సూర్య, ఇదేం పోయే కాలం రా మీ అబ్బాయిలకి? చెప్పే ధైర్యం ఎలాగో లేదు, పోనీ అమ్మాయిలు చెప్తే కనీసం వినే ధైర్యం కూడా లేదారా?
సాల్మా, ఈ పంచాదిక సూర్యాక.
వాడు దీపికతో ఎందుకు మాట్లాడట్లేదో నాకు తెలుసు. దీపిక కాదు కదా, దీపిక పడుకోనే కాల్ చేసినా వాడు మాట్లాడ్డు.
చా, అవునా? ఏంటో చెప్పు.
వాడికి ఒక చిన్న లవ్ స్టోరీ ఉంది.
లవ్ స్టోరీయా?
I can't believe it.
అమ్మని, నాకు ఎప్పటి నుంచో వీడి మీద డౌట్ ఉంది, ఏదో ఒకటి ఉంటుందని. సల్మా, అది లవ్ స్టోరీ ఏంటో చెప్పు సల్మా, ప్లీజ్ సల్మా, చెప్పు సల్మా, చెప్పు సల్మా, ప్లీజ్ సల్మా.
సల్మా వద్దు వద్దు, no no.
నేను చెప్పను, వాణ్ణే అడుగు.
కనీసం నువ్వేనా చెప్పరా లవ్ స్టోరీ? ఎవరా అమ్మాయి?
Okay okay, listen. తన పేరు మధు.
సంధ్య ఆ చిట్ తీసినప్పుడు ఎక్కడ నా పేరొస్తుందో అని చాలా టెన్షన్ పడ్డాను. చిన్నప్పుడు స్కూల్ అయిపోగానే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్తానా అని ఎదురు చూసేదాన్ని. కానీ ఇప్పుడు ఇంటికి వెళ్ళాలంటేనే ఏదో తెలియని భయం. ఇంటికెళ్ళగానే మరో 2 నెలల్లో నా పెళ్ళి, 2 ఏళ్లలో ఇద్దరు పిల్లలు. ఇక ఇవే నా ప్రపంచం. ఊహ తెలిసినప్పటినుంచి అందరూ నేనేం చేయాలో ఏం చేయకూడదో చెప్తూనే ఉన్నారు. కానీ నాకేమిష్టమో ఎప్పుడూ అడగరు. నాకింకా చదువుకోవాలనుంది, జాబ్ చేయాలనుంది.
ఈ విషయం మీ ఇంట్లో చెప్పొచ్చు కదా.
నాకేం కావాలో ఏమిష్టమో తెలిసినా అది చెప్పే ధైర్యం నాకు లేదు. చెప్పినా వినేవాళ్లు కూడా లేరు. ఈ జర్నీ అయిపోకుండా ఇలాగే ఉంటే బాగుండనిపిస్తోంది.
ఏ
నువ్వు డిన్నర్ చేసావా? ఇప్పుడే డిన్నర్ కన్నా ఆగాను.
ఏ సల్మా,
200 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం, వచ్చేసాం ఇప్పుడు.
ఇడియట్.
అబ్బా, Excuse me,
1 second.
మీకు లవ్ ఎట్ ఫస్ట్ సైట్ మీద నమ్మకం ఉందా? ఉందంటే చెప్పండి, మళ్ళీ నడుచుకుంటూ వస్తాను.
నాకు కాదు కానీ మా డాడీకి ఉంది, షూట్ సైట్ మీద.
అమ్మో,
మళ్ళీ నడిచొస్తావా?
అది వస్తున్నారా ఫ్రెండ్స్?
కాలేజ్లో నా ఫస్ట్ డే నిన్ను ఫస్ట్ టైం చూశాను. చూసిన మరుక్షణమే I fell in love.
తొలిసారి తొలి స్నేహమే తొలి ప్రేమదా. నా చెలిమే నీకు ప్రేమలా మారిందెలా. ఇకపైన మన పయనమే సాగేదెలా.
రాజు, చూస్తావే, కొంచెం చికెన్.
నాన్న. రేయ్, వేసుకో కొంచెం.
చాలు. వద్దు వద్దు వద్దు.
వేసుకో, తిను.
అయ్యో వద్దంటే చాలు.
కొంచెం వేసుకోమ్మా, బాగుంటుంది.
మొహమాట పడకండి, ఈ రకం చేపలు ఇక్కడ తప్ప ఇంకెక్కడా దొరకవు.
చాలా ఆంటీ.
వెయ్యవే.
తినరా.
మొహమాట పడకుండా తిను బాబు.
ఏరా, పొద్దున్నుండి దింపుతున్నారు, ఎప్పుడు దింపుతారు? త్వరగా కానివ్వండి.
అలాగే అమ్మగారు.
నువ్వు పద బేబీ.
రాయ్, తొందర దించరా.
బాగుంది కదా?
హలో.
హాయ్.
హాయ్.
రాక్క.
ఏరా తమ్ముడు, ఈసారన్నా చేపల చెరువులో పెట్టుబడి పెట్టింది వస్తుందంటావా?
వస్తుందక్క.
పెట్టింది రావటమే లాభం అనుకోవాల్సి వస్తుంది. నోట్లు బారేసి చిల్లర ఏరుకోవాల్సి వస్తుంది. ఏ వ్యాపారమో ఏటో. ఏరా రాజు, ఇంజనీరింగ్ అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే అత్త.
పాస్ అయినట్టేనా?
అయ్యానత్తా.
ఎవరిళ్ళంతా నీ ఫ్రెండ్సా?
అవునత్త, ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఊరు చూపిద్దామని తీసుకొచ్చాను.
ఏట్రా స్పూన్ ఎక్కడా సేత్తో ఎలా తింటారు? ఏ ఊరమ్మాయి నీది?
New York aunty.
అవునా, మా పెద్దలుడు కూడా న్యూయార్కే. ఇదిగో రాజును కూడా అక్కడికే పంపిస్తున్నా, పేపర్లు కూడా రెడీ అయిపోయాయి. మా అల్లుడు గారు, అల్లుడు గారు, అమ్మాయి బాగుందా?
అది నీకు విషయం చెప్పాలి.
చెప్పు.
తర్వాత చెప్తా.
సంధ్య, ఫుడ్ ఎలా ఉంది?
రేయ్, ఎవర్రా ఐరన్ లేడీ ఇంతలా గడగడలాడిస్తుంది?
మా అత్తరా బాబు, మా ఇంటికే హైకమాండ్. రేయ్, మా అత్త కన్నా మన కాలేజీలో హెచ్ఓడి గడిన అయ్యాంరా.
మేనేజ్మెంట్ అంతా మీ అత్తది ఎలా ఉంది?
మేనేజ్మెంట్ కాదురా, ఆవిడే ఓనర్. ఆవిడ అమెరికాలో సెటిల్ అయింది. మా బాబేమో రొయ్యల వ్యాపారం చేసి ఉన్నదంతా ఊడ్చికొట్టాడు. ఆవిడ ఆస్తి చూసుకోవడానికే ఇక్కడ ఉంటున్నాం అంతే.
100 ఎపిసోడ్లో చెప్పాల్సిన సెంటిమెంట్ ఒక్క డైలాగ్లో చెప్పేశావు కదరా.
<laughs>
నీకు ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉంటుందనుకోలేదు.
ఏవోలే సాల్మా, మావి మా మధ్యతరగతి ప్రేమలు నీకు అర్థం కావు. పద. అవన్నీ మాయరా. రేయ్ ఎవడ్రా ఎండలో కట్టేసింది తిన్నే?
హాయ్ రాజుగారు.
ఎరా ఎన్ని లీటర్లు ఇస్తుంది?
4 లీటర్లు రాజుగారండి.
బాబోయ్ నాలుగే? నీ ఎండాకాలంలో నీళ్ళు ఎక్కువ పట్టమని చెప్పానా?
రాత్రి మ్యాచ్ చూసారా అండి? ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకోవడం వల్లే ఇండియా ఓడిపోయిందండి.
అవునరా, అడగాలే గాని సచిన్కి బ్యాటింగు, రాజమౌళికి డైరెక్షన్ నేర్పించేస్తారా మీరు? నీ పదా పంజడా రే ఇటీ.
అమెరికా వెళ్ళాల్సిన వాళ్ళు మీకెందుకండి రాజుగారు ఈ ఆవు పేడ గడ్డి?
ఆఫీసర్, మీకు చేసే పని మీద తప్ప ఇంకా ప్రతి దాని మీద ఎక్స్పర్ట్ ఒపీనియన్ ఉంటదేరా? ఎద్దావా పంజడా. ఇప్పుడు చెప్పరా ఎన్ని లీటర్లు ఉంటది?
రాజుగారండి, మీ చేతిలోనేమో ఉందండి, మీరు చెయ్యేస్తే ఆ దున్న కూడా పాలిస్తుందండి.
<laughs> అవునా?
ఆయ్.
ఎల్లా గేదెలకి మేతాయి.
రే, నువ్వు ఇంత ఇష్టంగా పనిచేయడం ఎప్పుడు చూడలేదురా. ఈ 4 yearsలో నేను చూడడం ఇదే ఫస్ట్ టైం.
<laughs>
ఏ ఏంటి సంధ్య, ఎక్కడికి?
కూర్చో.
ఏంటి?
2 days నుండి నీకు విషయం చెప్పాలని ట్రై చేస్తున్నారా, ఇప్పటికి దొరికావు.
చెప్పు.
నీకు సీక్రెట్ చెప్తాను, ఎవరికీ చెప్పకు. Promise?
Promise.
Love letter guess చే, ఎవరు రాశారో?
ఎవరు రాశారు? రాజ్గడా?
నో, సూర్య.
సూర్య? నిజంగానా?
<laughs> యా, తను నన్ను లాస్ట్ 4 years నుండి లవ్ చేస్తున్నాడంట. ఇన్నాళ్ళు చెప్పకుండా తిరిగాడు. మనకెవరికీ అస్సలు చిన్న డౌట్ కూడా రాలేదు. వాడి గురించి నాకన్నీ తెలుసనుకున్నాను, కానీ
అయితే మరి నీ ఒపీనియన్ ఏంటి?
well, he's not a bad choice. తను కూడా మా డాడ్లానే కాలేజ్ టాపర్, మంచి యూనివర్సిటీలో MS. And you know something, పెళ్ళికి ముందు మా మామ్ అండ్ డాడ్ కూడా బెస్ట్ ఫ్రెండ్స్.
ఓ, అంటే నీకు కూడా ఇష్టమే అనమాట.
Now they very happy.
మరి వెళ్ళి చెప్పేయచ్చు కదా, ఇది టూ మచ్ కదా.
ఏంటి టూ మచ్? ఇది మా అమ్మాయిల రైట్. అబ్బాయిలు ప్రపోజ్ చేయాలి, మేము ఆలోచించాలి. <laughs> చూద్దాం వాడెన్నాళ్ళు ఈ డ్రామా ఆడతాడు. <laughs>
5 weeks, 5000 kilometers. నా ఫ్రెండ్స్తో నేను చేసిన జర్నీ, కలిగిన కొత్త పరిచయాలు, జరిగిన సంఘటనలు, ఆ ప్రయాణం మాకు నేర్పిన పాఠాలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. హలో చెప్పడం ఎంత ఈజీనో గుడ్ బై చెప్పడం అంత కష్టం. ఆ రోజు నా 4 years college లైఫ్కి లాస్ట్ డే. ఇన్నాళ్ళు కలిసి కాలేజ్లో ఉన్నప్పుడు ఏవేవో చేద్దామని ఎన్నో డ్రీమ్స్, ఏదో ప్యాషన్. కానీ నిజంగా ప్యాషన్ని కెరీర్గా ఎంచుకోవాల్సి వచ్చినప్పుడు అంత రిస్క్ చేసే ధైర్యం ఉండదు. అమెరికాలో మంచి యూనివర్సిటీలో నాకు అడ్మిషన్ వచ్చింది. కానీ నాకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. మ్యూజిక్ని కెరీర్గా ఎంచుకోవాలని ఉన్నా ఎంచుకుంటే సక్సెస్ అవుతానో లేదో తెలియదు. అందుకే ఎంఎస్ చేయాలని డిసైడ్ అయ్యాను.
రేయ్ పద.
హే నిన్ను.
సంధ్య నా classmate and my best friend. తనని చూసిన మరుక్షణమే I fell in love. Best ఫ్రెండ్కి ప్రపోజ్ చేయడం చాలా కష్టం. ఎందుకో తెలుసా? ప్రపోజ్ చేయాలంటే ఉన్న ఫ్రెండ్షిప్ని కూడా రిస్క్ చేయాల్సి వస్తుంది. కానీ ఈరోజు last day, it's my last chance.
Hi.
Sandhya, Sandhya,
What's this?
Sandhya, just a minute.
One second. Hi Rahul.
Hi Sandhya, this is for you.
Oh Rahul, thanks, but no. You see, we good friends. This is crazy. ఎంత లాస్ట్ డే అయినంత మాత్రాన ప్రతి వాడికి ధైర్యం వచ్చేస్తుందారా? ఫ్రెండ్లీగా ఉన్నంత మాత్రాన ప్రపోజ్ చేసేస్తారా? ఏ చూస్తున్నాను కదా, ఏంటది?
ఏమీ లేదు, నా అడ్మిషన్ లెటర్ తర్వాత చూపిస్తాలే.
ఏది? ఇటీ.
నిజంగా ఏమీ లేదు.
Sandhya,
Hi,
come, we are clicking pictures.
A come come.
Coming.
చెప్పలేకపోయాను. నేను ఎప్పటికీ చెప్పలేనేమో. చాలా కాలేజ్ లవ్ స్టోరీస్ లాగా నాది కూడా ఎప్పటికీ చెప్పలేని వన్ సైడ్ లవ్ స్టోరీగా మిగిలిపోయింది.
Super beautiful. ఏయ్ సల్మా, ఇట్రా ఒకసారి.
ఏ రాజు, ఎక్కడికి రా?
ఏంటండి ఇది? ఏంటిది? అరే మీరు మేకప్ వేసుకోవటం ఏంటండి? ఛా, ఇట్లాంటి అమ్మాయి మేకప్ వేసుకుందన్న ఒక అర్థం ఉంది. మీరు మేకప్ వేసుకోవటం నాకు నచ్చలేదండి. I'm very much hurted. Sorry, మీ పేరు అడగడం మర్చిపోయా.
Aishwarya.
Hi, I'm Abhishek. Nice meeting.
ఎంతమంది వెనకాల పడతావురా?
ఏవోలే సాల్మా, మావి మా మధ్యతరగతి ప్రేమలు నీకు అర్థం కావులే, పద.
I welcome everyone to the graduation ceremony. Congratulations, everyone.
Wow.
Sir C.V. Raman Memorial is awarded annually to the senior majoring in science who ranks highest in scholarship, and it is awarded to Student of the Year, Surya Narayan Reddy. Guys, give a round of applause to Surya!
ఈ ఇయర్ ఇంజనీరింగ్ డిగ్రీ తీసుకుంటున్న 7 లక్షల మందిలో నేను ఒకడిని. పాస్ అయింది ఇంజనీరింగే కదా అని మీరు అనుకోవచ్చు, కానీ పాస్ అయిన ప్రతి వాడికి ఎవరెస్ట్ ఎక్కిన దానికంటే కూడా ఇది పెద్ద అచీవ్మెంట్ అనే ఫీలింగ్. ఏదో సాధించామనే ఫీలింగ్ ఉన్నా మళ్ళీ ఎక్కడో చిన్న తెలియని భయం, Confusion, dilemma.
Congratulations. Just minute, we are proud of you, my boy.
కానీ ఏదైనా సాధించగలమనే నమ్మకం మాలో ఉంది. ఇన్నాళ్ళు మాట్లాడుకోవడానికి టైం సరిపోక బాధపడ్డ మేము లైఫ్లో ఫస్ట్ టైం ఇలా మాటలు దొరక్క ఇబ్బంది పడ్డాం. మా అందరి బాధ ఒకటే, అది చెప్పడానికి మాటలు సరిపోవు. బహుశా మాటలు లేకుండా మేము మాట్లాడుకోవడం ఇదే మొదటిసారేమో.
కాలేజ్ ఉన్నప్పుడు క్లాసులకి రాకుండా బంక్ కొట్టి బయట తిరిగేవారు, ఇప్పుడేంటి కాలేజ్ అయిపోయినా సరే ఇక్కడే తిరుగుతున్నారు? ఆ? ఏంటి, ఏమైంది?
అంతా కొత్తగా ఉన్నట్టుంది సార్. ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో ఏం అర్థం కావటం లేదు.
కాలేజీలో ఉన్నప్పుడు మార్నింగ్ లేవడం, క్లాసెస్, ఎగ్జామ్స్, రిజల్ట్స్, ల్యాబ్స్ ఇవేవి నచ్చేవి కాదు సార్. ఆఖరి క్యాంటీన్లో టీ కూడా. కానీ కాలేజ్ అయిపోయి ఒక్కరోజు కూడా కాలేదు.
వీటన్నిటిని ఎంత మిస్ అవుతున్నామో ఇప్పుడు అర్థమవుతుంది సార్.
కాలేజ్లో జాయిన్ అయినప్పుడు 4 years చాలా లాంగ్ టైం అని ఫీల్ అయ్యాను సార్. కానీ ఇక్కడికొచ్చాక 4 years చాలా ఫాస్ట్గా అయిపోయాయి సార్.
ఫ్రెండ్స్ని, కాలేజ్ని వదిలేసి వెళ్తుంటే చాలా బాధగా ఉంది సార్. ఇంజనీరింగ్ ఇంకొక 2 years ఉంటే బాగుండు అనిపిస్తుంది సార్.
ఈ మాట ముందే చెప్పుంటే నిన్ను 2 years detain చేసి ఉండేవాడిని కదా సల్మా.
ఎంత ఫేస్బుక్, ఫోన్లున్నా కానీ ఇలా మేమందరం కలిసి feelings face to face share చేసుకునే అవకాశం మళ్ళీ రాదేమో సార్. మేము చాలా మిస్ అవుతాం సార్.
మీ ప్రాబ్లం నాకు అర్థమైంది. మీ లైఫ్లో ఒక్కసారిగా వచ్చిన చేంజ్ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసింది అంతే. మిమ్మల్ని చూస్తుంటే నా కాలేజ్ డేస్, నా ఫ్రెండ్స్ అందరూ గుర్తుకొస్తున్నారు. మీలాగే మేమందరం చాలా క్లోజ్. ఎక్కడెక్కడి నుంచో వచ్చి చదువుకున్నాం. చివరికి అందరినీ వదిలి వెళ్ళేటప్పుడు మీలాగే మేము కూడా చాలా బాధపడ్డాం. ఇంకొన్ని రోజులు కలిసుంటే బావుండు అనిపించింది. You know, ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో తెలియక అందరిళ్ళకి అందరం వెళ్ళాం. ఆ ట్రిప్ చాలా ఎంజాయ్ చేశాం. I can tell you for sure, మా 4 years కాలేజ్లో ఎంజాయ్ చేసిన దానికంటే ఎక్కువగా. అన్నిటికంటే ముఖ్యంగా ఆ 4 weeks వాళ్ళ ఊరు, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, వాళ్ళు పెరిగిన వాతావరణం అన్నీ చూశాక ఆ 4 yearsలో కన్నా ఇంకా ఎక్కువ క్లోజ్ అయ్యాం. ఇప్పటికీ మేం బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నామంటే ఆ 4 వారాలే కారణం.
Super idea sir. ఈ 4 yearsలో ఫస్ట్ టైం మా పనికొచ్చి ఒక ఐడియా ఇచ్చారు. Thank you sir.
ఇన్ని ఇయర్స్లో నేను చెప్పేది నువ్వు వినటం కూడా ఇదే first time. <laughs> Don't mix drinking and driving. All the best guys.
Shafi uncle వాళ్ళ బేటా దాదాజీ నీకు చూపించమన్నారు.
కాలేజ్ పూర్తయి ఒక్కరోజు కూడా కాలేదమ్మా, అప్పుడే పెళ్ళా? మేం ఫ్రెండ్స్ అందరం కలిసి ఒకరింటికొకరు వెళ్దాం అనుకుంటున్నామమ్మా. దాదాజీని నువ్వే కన్విన్స్ చేయాలమ్మా, ప్లీజ్ అమ్మా.
చూడు సల్మా, ఇలా నిన్ను 4 ఏళ్లు ఆంటీ వాళ్ళింట్లో ఉంచి చదివించినందుకే దాదాజీ ఒప్పుకోలేదు.
మీరు చెప్పిన దానికి నేను ఎప్పుడూ కాదనలేదమ్మా. ఈ ఒక్క 5 వీక్స్ మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఉండటానికి ఇదే ఆఖరి ఛాన్స్, ప్లీజ్ మా.
లేదు సల్మా, మీ దాదాజీకి నేను సమాధానం చెప్పలేను. లగేజ్ సర్దుకో, ఈ రాత్రికే బయలుదేరాలి.
రేయ్, టైం అవుతుంది, సల్మా కాల్ చేయి. ఎంతసేపు రా?
అసలు ఎందుకు లేట్ అయింది?
సల్మా కాల్ చేస్తుంటే తను లిఫ్ట్ చేయడం లేదురా.
వాట్?
రాత్రి సల్మాతో మాట్లాడినప్పుడు వాళ్ళ అమ్మని కన్విన్స్ చేసి ఎలా అయినా ట్రిప్కి వస్తానని చెప్పిందిరా. తను ట్రిప్కి రాకపోవచ్చేమో.
సల్మా లేకుండా ట్రిప్పా?
సల్మా లేకపోతే నేను కూడా రాను.
I think we should cancel the trip.
మా ఫ్రెండ్స్ అందరూ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు మా. అట్లీస్ట్ బాయ్ చెప్పి వెళ్దామమ్మా, ప్లీజ్ మా.
బాబు, లెఫ్ట్కి పోనీ.
రేయ్ సల్మారా? Salma,
నేను రావట్లేదురా.
What?
ఇంట్లో పంపించనన్నారు.
Are you serious?
Dadaji అర్జెంట్గా వచ్చేయమన్నారు.
ఏమైంది?
Anyways, you guys carry on రా.
Wait, let me talk to her mom.
అది
వెళ్ళొద్దు, wait.
Have to go. Bye రా.
మా జర్నీ స్టార్ట్ కాకముందే ఎండ్ అయిపోయింది. ఈ గుడ్ బై కాలేజ్లోనే చెప్పేసి ఉంటే ఇంత బాధపడేవాళ్ళం కాదు.
డ్రైవర్ ఆపు. నువ్వు వెళ్ళు సల్మా, దాదాజీని ఎలాగైనా కన్విన్స్ చేస్తాను, సరేనా?
Thanks మా, thank you.
ఛా.
Surya.
Wow, hi
Hey Salma.
Okay, the plan is ready. The best and the shortest route possible. మనం అందరం ఇక్కడి నుంచి సూర్య వాళ్ళ ఇంటికి వెళ్తాం. తర్వాత Raju, next Aadi and what? నీ దగ్గర ఇంతకన్నా బెటర్ ప్లాన్ ఉందా?
Of course.
బావ, నాకు చిన్న డౌట్, మనమేనా యుద్ధానికి వెళ్తున్నావా? మరేంటి బా ఇది షార్ట్ కట్ బెస్ట్ రూటు అనుకుంటూ? అరే ఎంత లాంగ్ అయితే అంత హ్యాపీగా ఉండొచ్చు కదరా.
పాయింటే.
ఇప్పటి వరకు ఫాలో అయిన రూల్స్, రెగ్యులేషన్స్, లాజిక్స్ ఇవన్నీ చాలరా. Let's freaking break all of them.
Yeah
Ray, I have a better plan. Okay, come here. Salma Warangal, Raju మా ఊరు, Aadi Araku, Surya Kadapa, Sandhya Nellore. Okay
Okay.
Sandhya, first ఎవరు ఊరు వెళ్తున్నావు ముందే తెలిసిపోయింది అనుకో, అందులో కిక్కే ఉంటుంది. సో ఈ చిట్స్లో ఒక్కొక్కరు ఊరి పేరు రాశాను. ఫస్ట్ ఎవరి పేరు వస్తే వాళ్ళ ఊరే వెళ్తున్నాం. How's the plan?
Super idea రా.
Super idea.
Good good good.
Right, let's do it. రే సూర్య, తీరా.